ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మట్టిని పట్టుకున్న బంగారం కాబోతుంది బిడ్డ. ఒక స్త్రీ కారణంగా నీ లైఫ్ సెటిల్ కాబోతుంది. ఎన్ని పనులున్నా సరే ఒక పది నిమిషాలు విను, లేదంటే నీ ఎంత దురదృష్టవంతులు ఉండరు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం అనేది నిన్ను కష్టపెట్టడం కారణం నీ దరిద్రమే. జాగ్రత్తగా విను. ఈ క్షణమే అంటే ఏదైనా సరే తల్లి, ఓ భార్యాభర్తల బంధమైనా, తండ్రి కొడుకుల బంధమైనా, తల్లి కూతుర్ల బంధమైనా, అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే భార్యాభర్తల బంధం. ఎందుకంటే ఒక స్త్రీ పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలకు మాత్రమే ఉంటారు. కానీ మిగిలిన డెబ్బై ఐదు సంవత్సరాలు అనేది తన భర్త లేదా భార్య వీరిద్దరే కలిసి ఉంటారు. ఈ బంధంలో చాలా అర్థం ఉందమ్మా. అదేవిధంగా బిడ్డ, ఈ బంధం అనేది కూడా చాలా గొప్పది. అలాంటి గొప్ప బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎంతో కృషి చేస్తూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ఈ బంధంలో గొడవలు జరగడం, ప్రేమ తగ్గిపోవడం, పరస్త్రీ కానీ లేదంటే పరాయి పురుషుడు కానీ మీ జీవితంలోకి రానివ్వడం, ప్రేమ అంటే ప్రేమ లేకపోవడం, ఈ తప్పులన్నీ కూడా చేస్తున్నారు. వారికి సరిదిద్దుకోవడం, సరిచెప్పుకోవడం అనేది జరుగుతుందా? మీ ఇద్దరి మధ్య అన్యోన్యత సంబంధం అనేది తెలియకుండా ఉండడం వల్లే తరచుగా గొడవలు వస్తున్నాయమ్మా. ఇంట్లో ఎప్పుడు కూడా తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, తిట్లు, గొడవలు, ఇంకా దీనివల్ల పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. ఇదంతా కూడా సర్వసాధారణమైపోయింది తల్లి. భయపడద్దు. ప్రేమ అంటే డబ్బు ఉండదు, డబ్బుంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదమ్మా. ఏదో ఒక సమస్య మనిషికి ఒక జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుంది. మరి ఆ సమస్యలన్నింటినీ కూడా గట్టెక్కించడానికి నీకు ఒక మంచి మార్గాన్ని నేను చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు తల్లి, పడిన బాధలు చాలు, నష్టాలు చాలు. ఇక నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు నీ జీవితం సంతోషంగా ఉండాలని, నీకు నచ్చినట్లుగా ఉండాలని, ఆనందంగా ఉండాలని నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు. ఇలా చేయకుండా ఉంటానా చెప్పు? నువ్వు కోరుకున్నదే చేసి పెడతాను బిడ్డ.
అదేవిధంగా గొడవలు ఏవి కూడా లేకుండా ప్రశాంతకరమైన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుంది. దానికోసం నువ్వు ఒక చక్కటి పేపర్ని తీసుకోమ్మా. నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలాగా నీట్గా కట్ చేసుకో. ఇక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చీటీలో ఐదు నెంబర్లు రాసుకో. ఈ నెంబర్ని రాసే ముందు నువ్వు తప్పకుండా బ్లాక్ కలర్ పెన్ను అస్సలు వాడకూడదు. వాడితే గ్రీన్ కలర్ వాడండి, లేదనుకుంటే బ్లూ కలర్ అయితే వాడండి. ఎందుకంటే నెంబర్ అనేది ఏంజిల్ నెంబర్. మరి ఈ అంటే ఏంజిల్ నెంబర్కి ఏదైతే మీరు అంటే మనసులో సంకల్పించుకుంటున్నారో ఇక ఆ సంకల్పాన్ని నెరవేర్చే గొప్ప శక్తి ఉంటుంది. ఇక విడిగా కంటే పరిహార రూప శాస్త్రంగా చెప్పాలంటే భగవంతుడికి మనకి మధ్య దేవదూతలు ఉంటారు. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది కదా. సన్ అంటే సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అస్సలు అనకూడదు, చెడుని తలవకూడదు, కష్టం వస్తుందని అనుకోకండి. ఎప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటామని మాట్లాడాలి. అప్పుడే తదాస్తు దేవతలు తదాస్తుని దీవించి వెళ్తారు. ఇది తెలిసిందే కదా. కాబట్టి మనకు తెలియకుండానే మనకి కొంత సమయం అనేది దేవతలు అనేవారు తిరుగుతూ ఉంటారు. అయితే మన దగ్గర ఒక సంకల్పం చేసే శక్తి అనేది ఏంజిల్ నెంబర్కు ఉంటుంది. ఇది పరిహార రూపంలో చెప్పుకుంటే చాలా మంచిది. కాబట్టి తల్లి, నువ్వు ఆ వైట్ కలర్ పేపర్తో త్రిబుల్ ఫైవ్ అని రాయాలన్నమాట. ఏ బంధమైతే నీతో మంచిగా ఉండాలో, నీ భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, అన్నా తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు దాని మీద చక్కగా రాసుకుని రిలేషన్ అనేది మంచిగా ఉండాలి రాస్తే ఆ పేపర్ నా పాదాల ముంచి ఉంచు బిడ్డ. నీ బంధం అనేది నేరుగా నీ దగ్గరికి వచ్చేస్తుంది. అవునమ్మా, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి, నీకు దూరం అవ్వడానికి ఎన్నో దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయి. నీకు అవన్నీ నీ నుంచి దూరం అయిపోయి నువ్వు నీ బంధం సంతోషంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్లుగా ఏంజల్ నెంబర్ రాసి చూడు. ఖచ్చితంగా నీ చీటీ అనేది నీ జీవితాన్ని మార్చివేస్తుంది. నేను చెప్తున్నాను కదమ్మా, ఇక తిరిగే ఉండదు. నువ్వు ధైర్యంగా ఉండు. ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. అలానే నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో మార్పు కూడా వస్తుంది బిడ్డ. ఎవరైతే ఒక స్త్రీ ఉందో ఆ స్త్రీ వల్ల నీ జీవితమే మారుతుంది. ఆ స్త్రీ ఆశీర్వాదంతో నీ యొక్క జీవితమే మారుతుంది. ఆ స్త్రీ మరెవరూ కాదు బిడ్డ, నీ భార్య మాత్రమే. కాబట్టి అటువంటి స్త్రీని నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. నీ జీవితంలోకి ఒక వెలుగు తెచ్చిన నీ భార్య మాత్రమే కాబట్టి తనని గౌరవిస్తూ, తనతో ప్రేమగా ఉంటూ, తనతో అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటే ఆ జీవిత అంటే ఆ స్త్రీకి అంత గౌరవిస్తే ఇక నీ జీవితానికి తిరిగే ఉండదు బిడ్డ. ఇక ఏవి కూడా నీ దగ్గర నుంచి అంటే గొడవలు శాశ్వతంగా మీ మధ్య వెళ్ళిపోతాయి. వాటి నుంచి నువ్వు ఏ వేటి నుంచి కూడా నువ్వు తప్పించుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి నువ్వు ఈ ఒక్క పని చేస్తే చాలు, నువ్వు కోరుకున్నది ప్రతీది కూడా నీ కళ్ళ ముందు ఉంటుంది.
చేస్తావు కదా బిడ్డ. ఇలా చేస్తే నీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.